Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అది ఏంటంటే సెబీ ద్వారా మనకు వినిపిస్తున్న అప్డేట్స్ కానివ్వండి, లేదంటే ప్రపోజల్స్ ఇచ్చినటువంటి అప్డేట్స్ కానివ్వండి. అదేంటంటే F&O futures and options stock మార్కెట్లో ఏదైతే డెరివేటివ్స్ ట్రేడింగ్ జరుగుతుందో వాల్యూమ్స్ రోజు రోజుకి పెరుగుతుందని ఇంతకుముందు వీడియోస్లో చాలాసార్లు మనం డిస్కస్ చేశాము. కానీ ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు ఒక సర్క్యులర్ రాబోతుంది అని చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలామంది అన్హ్యాపీ కూడా ఉన్నారు ఈ సిచ్యువేషన్ వల్ల. ఎందుకు అంటే ప్రస్తుతానికి స్టాక్ మార్కెట్లో ఆప్షన్స్ ట్రేడింగ్లో వాల్యూమ్ చూసుకుంటే మీరు ఏ దేశంతో కంపేర్ చేసుకున్నా ఇండియా అనేది టాప్ నంబర్ 1లో ఉంటుంది. దాంట్లో ఒక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రీటైల్ ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో, రీటైల్ ట్రేడర్స్ అంటే నాలాంటి మీలాంటి చిన్న చిన్న ఇండివిజువల్స్, చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసేవాళ్ళు కానివ్వండి, ట్రేడింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, అందులో 95 to 99% మంది ఎవరైతే ఉంటారో వాళ్ళు దాదాపు ఎవ్రీ ఇయర్ కూడా లాసెస్ అనేది బేర్ చేస్తూ ఉంటారనమాట. ప్రాఫిట్స్ అనేది ఇక్కడ ఉండవు. 95% నుంచి 99% దాకా రీటైల్ ట్రేడర్స్ ఎవరు కూడా ఎప్పుడు కూడా ప్రాఫిటబుల్ ఉండరు. చాలా మంది కూడా లాసెస్ ఫేస్ చేస్తారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా ట్రేడింగ్ వాల్యూమ్స్ అనేది ఏమి తగ్గట్లేవు. సెబీ ఇంతకుముందు చాలా ప్రయత్నాలు అనేది చేసింది, కానీ ఆ ప్రయత్నాలకు అనేది రావాల్సిన ఫలితం రాలేదు. ఇంకా రోజు రోజుకి వాల్యూమ్స్ పెరుగుతున్నాయి తప్ప తగ్గే మాత్రం ఛాన్స్ మాత్రం కనిపించట్లేదు. అందుకని చెప్పి ఈసారి ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోబోతుంది. అసలు దీన్ని ఎలాగైనా ఆపాలి, లేదంటే ఇండియాలో ఉన్న స్టూడెంట్స్ కానివ్వండి, యూత్ కానివ్వండి, దీనిలో స్పెక్యులేటివ్ ఇన్కమ్లో గ్యాంబ్లింగ్ లాగా తీసుకొని దీన్ని అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ట్రేడింగ్ కానివ్వండి అవంతా కూడా చేసి డబ్బులు నష్టపోతున్నారని చెప్పి ఒక ఇంపార్టెంట్ ఒక అప్డేట్తో కానీ రెగ్యులేషన్తో కానీ రానుందని చెప్తున్నారు. అదేంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి నిఫ్టీలో మనం పొజిషన్ తీసుకోవాలి అంటే ఒక చిన్న మార్జిన్తో పొజిషన్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. కానీ ఫ్యూచర్లో ఒకవేళ ఈ అప్డేట్ కనుక వస్తే మీరు ఒక చిన్న పొజిషన్ అనేది క్రియేట్ చేసుకోవాలనుకున్నా కానీ స్పాన్ మార్జిన్ వచ్చేసి 30 lakhs ఉండబోతుంది. అంటే దీనికి అర్థం ఏంటంటే ఎవరైతే చిన్న రీటైల్ ట్రేడర్స్ ఉంటారో 10,000 పెట్టేవాళ్ళు కానివ్వండి, 1,00,000 రూపాయలు పెట్టేవాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఫ్యూచర్స్లో డెరివేటివ్స్లో ఇలాంటి ఆపర్చునిటీస్ తగ్గిపోతాయి. ఎవరు కూడా అలాంటి డెరివేటివ్స్ మార్కెట్లో ట్రేడ్ చేయాలి అని అనుకుంటే అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంత క్యాపిటల్ ఉండాలి. అది కాకుండా ఒక్క పొజిషన్ క్రియేట్ చేయడానికి అంటే కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళే ఇలాంటి పొజిషన్ గురించి అప్పుడు ఆలోచిస్తారు. అది కాకుండా ఎవరైతే యంగ్ జనరేషన్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి ఉన్నారో వాళ్ళు ఈ మార్కెట్ నుంచి బయటకు వస్తారు అని ఒక అంచనా అనమాట. దానివల్ల ఈ యొక్క డిసిషన్ అనేది తీసుకోబోతుంది. ఇంకా ఈ రూల్ అనేది ఇంప్లిమెంట్ కాలేదు, కానీ ఎప్పుడైనా వచ్చే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఇది వస్తే బాగుంటుందా బాగుండడా అంటే నా వ్యూలో మాత్రము ఒక మంచి డిసిషన్ ఏది, ఎందుకంటే సెబీ ఇన్వెస్టర్స్ మన ఇండియా భవిష్యత్తు యూత్ పైన డిపెండ్ అయి ఉంది. మన అందరికీ తెలిసింది. యూత్ వాళ్ళు ఒకవేళ ఎలాంటి మార్గాల్లో వచ్చి ట్రేడింగ్లో డబ్బులు కోల్పోయి ఎటువంటి పనులు చేయకుండా డిప్రెషన్లకు వెళ్ళిపోయి అవన్నీ కూడా మనకు ఎకనామిక్ క్రైసిస్ వచ్చే ఒక ఛాన్స్ ఉంటుంది ఫ్యూచర్లో. అందుకని చెప్పి వాళ్ళందరికీ కూడా ఒక కరెక్ట్ మార్గంలో తీసుకురావాలని ఈ డిసిషన్ అనేది తీసుకుంటున్నారు. ఇది ఒక మంచి డిసిషన్ అని మనం అనుకోవచ్చు. ఇప్పుడు ఈ డబ్బు ఒకవేళ డెరివేటివ్స్ నుంచి బయటికి వచ్చేస్తే చిన్న చిన్న ట్రేడర్స్ డబ్బులు 10,000 రూపీస్ కానివ్వండి, 1 lakh rupees కానివ్వండి, 10 lakhs కానివ్వండి, ఇతర ఇతర ఇండివిజువల్స్కి వేరే రకాలైన ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఆ ఇన్వెస్ట్మెంట్స్ డెరివేటివ్స్ మార్కెట్ల నుంచి బయటకు వచ్చేస్తే ఎక్కడికి వెళ్తాయి? అవి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఒక ఇండివిజువల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. రియల్ ఎస్టేట్లో, గోల్డ్లో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ప్రస్తుతానికి వీళ్ళందరూ స్టాక్ మార్కెట్తో అటాచ్ అయి ఉన్నారు కాబట్టి నేను ప్రెడిక్షన్ ఏమనుకుంటున్నాను అంటే డెరివేటివ్స్ మార్కెట్లో నుంచి డబ్బులన్నీ కూడా ఈక్విటీ మార్కెట్లోకి వస్తాయి. ఎందుకంటే వీళ్ళందరికీ ఆల్రెడీ stock market అనేది అలవాటు ఉంది, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఆల్రెడీ అది నచ్చుతుంది కాబట్టి ఈక్విటీస్లోకి వస్తాయి. ఈక్విటీలో తక్కువ రిస్క్ ఉంటుంది. డెరివేటివ్స్లో ఏంటంటే ఆప్షన్ అనేది ఒక్క రోజులోనే జీరో అయిపోవచ్చు, కానీ ఈక్విటీస్లో అలా ఉండదు. అంతేకాకుండా ఈక్విటీస్లో ఒకవేళ డబ్బులు వస్తున్నాయి అంటే ప్రస్తుతానికి ఓన్లీ మ్యూచువల్ ఫండ్స్ ఇంత ఎస్ఐపిస్ పెరిగిపోవడం వల్ల, లంసమ్ ఇన్వెస్ట్మెంట్ పెరిగిపోవడం వల్ల మార్కెట్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది. డెరివేటివ్స్లో ఉన్న వాల్యూమ్స్ కూడా ఒకవేళ ఈక్విటీలోకి ట్రాన్స్ఫర్ అయితే మార్కెట్ ఎక్కడికి వెళ్ళిపోతుందని ఎవ్వరు అనుకోలేరనమాట. నిఫ్టీ ఇండెక్స్ 25,000 ఉంది, నెక్స్ట్ 5 years 50,000 వెళ్ళిపోవచ్చు. సెన్సెక్స్ 80,000 ఉంది, 1,50,000, 1,60,000 వెళ్ళిపోవచ్చు. సో అలా అనమాట. ఈక్విటీలోకి వస్తే మనకు కూడా మంచిది, మన కంట్రీకి ఎకానమీ పెరుగుతుంది, అంతేకాకుండా మనకు ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి అన్నమాట. కంపెనీస్ అన్నీ కూడా బుల్ మార్కెట్లోకి వెళ్ళిపోతాయి, మార్కెట్స్ అసలు బుల్లిష్ అయిపోతాయి అనమాట. సో అది ఒక మంచి ఇండికేషన్ అని అనుకోవచ్చు. ఎలానో డెరివేటివ్స్లో ఎవరికి ప్రాఫిట్స్ కావట్లేదు, చాలా తక్కువ మందికి చాలా తక్కువ ప్రాఫిట్స్ అవుతున్నాయి కాబట్టి ఈ డిసిషన్ మాత్రం తీసుకోవడం జరిగింది. సో అలా అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే ప్రస్తుతానికి ఈ యొక్క అప్డేట్ అనేది ఇంకా రాలేదు, వచ్చే అవకాశాలు ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ చేసి తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. ఇంకొన్ని అప్డేట్స్ కోసం మన hit TV మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.